ఆ సహకార సంఘం ద్వారా గ్రామంలో ఉన్న కులస్తులందరినీ ఒక వేదిక పైకి తీసి ఆ కుటుంబాన్ని పరపతి సహకార సంఘం ద్వారా ఆదుకునే ప్రయత్నం చేయడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో మీరు ప్రథమ వార్షికోత్సవము జరుపుకుంటున్న సందర్భంగా ముందుగా మున్నూరు కాపు కుటుంబ సభ్యులకు, సోదరీమణులకు, సోదరులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో మీ పరపతి సంఘం మరింత అభివృద్ధి చెందాలని, శివునిపల్లి గ్రామంలో ఉన్న కాపు కులస్తులందరూ ఏ రకమైన అభిప్రాయ భేదాలకు అవకాశం లేకుండా, రాజకీయాలకు అవకాశం లేకుండా కలిసి ఉండాలని, మీరు కలిసి ఉంటే అది మీకు బలాన్ని ఇస్తుంది అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడే సోదరులు చెప్పారు, పరపతి సహకార సంఘంలో రెండు వందల మంది సభ్యులను చెప్పారు. ఇది చాలా పెద్ద సంఖ్య. ఒక గ్రామంలో రెండు వందల మంది ఒక పరపతి సహకారంలో ఒక కులం వాళ్ళు చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఇది ప్రారంభించడమే కాకుండా దీన్ని వచ్చే సంవత్సరాల్లో మరింత ఆర్థికంగా బలోపేతం చేస్తూ శివునిపల్లి పరపతి సహకార సంఘం ఉమ్మడి జిల్లాకే కాదు రాష్ట్రానికి ఆదర్శంగా నిలవడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. మన శివునిపల్లి గ్రామంలో ఎవరైనా పేద కుటుంబం నుంచి ఒక పేద విద్యార్థి, ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ మంచి మార్కులు తెచ్చుకొని ఏదైనా ఇంజనీరింగ్లో మెడిసిన్లో సీట్ సంపాదిస్తే వారిని ప్రోత్సహించే విధంగా మీరు సహాయం అందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఆ రకంగా విద్యార్థులను ప్రోత్సహించడం, ఆర్థికంగా లేని వాళ్లకు రుణ సహాయం చేసి వాళ్ళు ఆర్థికంగా నిలబడే విధంగా వ్యాపారాలు చేసే విధంగా ప్రోత్సహించడం, ఎవరైనా దురదృష్టవశాత్తు చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడకుండా ఆదుకోవడం మీరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చే సందర్భంగా మాకు ఒక మినీ ఫంక్షన్ హాల్ కావాలి, మీరు తప్పకుండా మాకు మంజూరు ఇవ్వాలని అడిగారు. నేను జబర్గఢ్ గ్రామంలో కూడా మండల మున్నూరు కాపు భవనానికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు. కానీ ఆ భవనము ఇంతవరకు పూర్తి కాలేదు. మొదట్లో ఉన్నంత సంబరం తర్వాత ఉండలేదు. కాబట్టి మీ అందరూ మాట ఇస్తే మేము మా పరపతి సహకార సంఘం ద్వారా అవసరం అనుకుంటే కొన్ని నిధులు కలుపుకొని మేము మా మినీ ఫంక్షన్ హాల్ కట్టుకుంటామని మీరు మాట ఇస్తే నేను మంజూరు ఇస్తానని చెప్పండి. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కట్టుకుంటారా? యాభై మొత్తం డబ్బులు ఎన్నున్నాయి? ఒక కోటి రూపాయలు ఉన్నాయా? నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారి శ్రీశంకర్పూర్ నియోజకవర్గానికి వచ్చాను. నేను ఎవరో తెలియకుండా ఆనాడు మీరందరూ నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే గెలిపించి రాష్ట్ర స్థాయిలోనే నాకు ఒక గొప్ప గుర్తింపు మీ ద్వారా వచ్చింది, మీ ఆశీర్వాదం ద్వారా వచ్చింది. అదేవిధంగా మొన్నటికి మొన్న రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ నేను ఎమ్మెల్యే నిలబడినప్పుడు కడియం శ్రీహరి గారు గెలిస్తే ఎమ్మెల్యే అయితే అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో నాకు ఓటేసి గెలిపించారు. ఆ తర్వాత మా అమ్మాయి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ ఎంపీగా పోటీ చేస్తే కడియం శ్రీహరి కూతురు మా నియోజకవర్గం బిడ్డ అని ఆలోచించి కడియం కావ్య కూడా బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించారు. అందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నా, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా శివునిపల్లి గ్రామానికి వేదికపై ఉన్న వాళ్ళందరూ కొంచెం కోపం ఉన్నాను, మీకు ఒక శివునిపల్లి ఉందా, ఒక మున్నూరు కాపు ఉందా అని అంటున్నాను. అయినా కూడా మీ ఐక్యతను చూసి పరపతి సహకార సంఘం ద్వారా తప్పకుండా నేను ఇచ్చిన నిధులను మీరు సద్వినియోగం చేసుకుంటారనే ఒక నమ్మకంతో మీరు మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణానికి నేను ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నానని చెప్పి సందర్భంగా ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే మీకు ఆర్డర్ కాపీ ఇస్తాను, వెంటనే టెండర్లు పిలుస్తాను, మీరు పనులు ప్రారంభించండి. ద్వితీయ శివునిపల్లి మున్నూరు కాపు పరపతి సహకార సంఘం ద్వితీయ వార్షికోత్సవం రోజు మనం ఫంక్షన్ హాల్ ప్రారంభం చేసుకోవాలి.
ఆ ఫంక్షన్ హాల్లో మనం మీటింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? Okay, right, good. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, అందరికీ నమస్కారం.
గారు, టిఎస్సిసి మాజీ చైర్మన్ డాక్టర్ రమేష్ గారు, తోట వెంకన్న గారు, శిరీష్ రెడ్డి గారు, కట్ల జగన్ గారు, డాక్టర్ జగన్ గారికి లకాకుల జగన్, డాక్టర్ జగన్, మాజీ ఎంపీటీసీ గుర్రం రాజు గారు, తోట ముఖ్యమంత్రి గారు, కొత్త శ్రీను గారు, వెంకటేశ్వర రాండి. మీరు సంఘ సేవకులు మీరే రాకపోతే రండి రండి. పింగిలి భిక్షపతి, ఇందిరమ్మ కమిటీ సభ్యుడు. తోట సోమయ్య గారి పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రాండి. చిన్న గారు, చిన్న చిన్న గారు, అదేనా నిన్ను కూడా పిలవాలి, మన ఇద్దరు దోస్తులు. రండి. దా, దా, రా.
తోట సత్యం గారు, బ్యాంక్ శ్రీధర్ గారు, లోని శ్రీధర్ రావాల్సిందిగా కోరుతున్నాను. సిఐ గారు, ఓకే గారు.